భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం జరుగుతా ఉంది. యుద్ధ సమయంలో పాకిస్తాన్ వాళ్ళు పెట్టిన మందు పాత్ర మీద కాలు పెట్టడం వల్ల భారత సైనికునికి కాలు నుగ్గు నుగ్గు అయిపోయింది, ముక్కలు ముక్కలుగా మారిపోయింది. ఆ ముక్కలైన కాలును తన కత్తితో తానే నరుకున్న వీర జవాన్ ఎవరో తెలుసా? ఇతడే కార్డోజే. కార్డోజే అతడు భయంకరమైన యుద్ధ వీరుడు. భారతదేశం పట్ల పాకిస్తాన్ అంటే అతడికి నర నరాల్లో పౌరుషం పుట్టుకొస్తా ఉంది. ఎందుకంటే అతడు భారతదేశంలో పుట్టడం చాలా గర్వంగా ఉందని చెప్పేసి ఎప్పుడు కూడా భావిస్తూ ఉంటాడు. మీరు చూస్తున్న ఇతని పేరు కార్డోజే. 1971 సంవత్సరంలో యుద్ధం జరుగుతా ఉంది పాకిస్తాన్ భారతదేశం మధ్య. అప్పుడు ఆ పాకిస్తాన్ వాళ్ళు పెట్టిన మందు పాత్ర మీద కాలు పెట్టడం వల్ల ఈ కార్డోజే కాలు ముక్కలు ముక్కలుగా చీలిపోయింది. ఎముకలన్నీ కూడా నుగ్గు నుగ్గు అయిపోయి రక్తం ఏరుగా పారుతా ఉంది. అక్కడే కుప్ప కూలిపోయాడు. ఆ సమయంలో అతనికి ఏమి తోచక ఈ సైనికులు పిలిచాడు. పిలిచి ఈ కాలు నరికేయండి, లేకపోతే ఇది మందు అంతా కూడా నా శరీరం అంతా పారకిపోతుంది చెప్పి అడిగాడు. కానీ ఎవరూ సాధించలేకపోయారు, ఎందుకంటే పై అధికారి కావడం వల్ల. తర్వాత అతడే కోపంతో రగిలిపోయి తన కత్తితో తానే తన కాలు నరుక్కున్నాడు. నరుక్కున్న తర్వాత ఒక జవాన్ పిలిచి దీన్ని అక్కడ పోయి ఖననం చెయ్యి అని చెప్పేశాడు. తర్వాత లెఫ్టినెంట్ అధికారి ఆఫీసర్ వచ్చాడు. ఆఫీసర్ వచ్చి నీకు ఆపరేషన్ చేయాలి, కానీ యుద్ధం విపరీతం జరుగుతా ఉంది, హెలికాప్టర్ అందుబాటులో లేదు, కాబట్టి మాకు దొరికిన, మాకు బందీగా మారిన పాకిస్తాన్ డాక్టర్తో నీకు ఆపరేషన్ చేస్తాను అన్నాడు. అప్పుడు ఆ కార్డోజీ నిరాకరించాడు. సరే, నాకు రెండు షరతులు, నాకు పాకిస్తాన్ డాక్టర్తో ఆపరేషన్ చేయొచ్చు, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆపరేషన్ సమయంలో పాకిస్తాన్ వాళ్ళ రక్తం నాకు ఎక్కించకూడదు. రెండవది, పాకిస్తాన్ డాక్టర్ నాకు ఆపరేషన్ చేస్తున్నప్పుడు మీరు ఖచ్చితంగా నా పక్కలో ఉండాలని చెప్పేసి ఆదేశించాడు. అదే విధంగానే కమాండో ఆఫీసర్ ఇతనికి ఆపరేషన్ చేయించి తర్వాత కృత్రిమ కాలు పెట్టించారు. తర్వాత అతడు ఆ కృత్రిమ కాలుతోనే నడవడము, పరిగెత్తడము, కొండ మీద దుంకడము, కొండ ఎక్కడము, తర్వాత పరిగెత్తడము, జంపింగ్ చేయడం అన్ని ఒక సైనికుడు సైనాధికారి ఏదైతే చేస్తాడో అన్ని కూడా ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ చేసి ప్రాక్టీస్ అన్ని నేర్చుకున్నాడు. తర్వాత యుద్ధం జరుగుతా ఉంది. యుద్ధం జరుగుతున్నప్పుడు నువ్వు రావద్దు అని అన్నాడు. కానీ కార్డోజు లేదు సార్, నేను ఖచ్చితంగా వస్తానన్నాడు. లేదు, నువ్వు వస్తే నీకు కాలు బాగలేదు, నువ్వు ఖచ్చితంగా శత్రువు దొరికిపోతావు అని చెప్పి ఎన్నోసార్లు చెప్పాడు. కానీ ఇతను నిరాకరించాడు. తర్వాత 7 మంది ఆఫీసర్లతో కలిసి రన్నింగ్ పోటీ పెట్టారు. 7 మంది ఆఫీసర్లతో కలిపి ఇతనికి రన్నింగ్ పెట్టినప్పుడు 7 మంది ఆఫీసర్ల కంటే ఒక్క కాలు లేకపోయినా కృత్రిమ కాలు అమర్చుకున్నా కూడా కార్డోజీ అందరికంటే ముందుగా వచ్చి గెలిచాడు. తర్వాత ఆర్మీ కమాండో ఆఫీసర్ గా ఈ కార్డోజీ నియమించారు. అందులో చాలా మంది కుంటివాడిని ఎందుకు అధికారి చేయాలని చెప్పి అనుకున్నారు. ఇతని యొక్క దమ్ము ధైర్యం వల్ల ఇతన్నే కమాండింగ్ ఆఫీసర్ గా నియమించారు. ఎంతో మంది గుర్రుమన్నారు, కానీ ఇతన్నే చివరగా మేజర్ గా కమాండింగ్ ఆఫీసర్ గా నియమించారు. కార్డోజీ మేజర్ గా రిటైర్డ్ అయ్యాడు. రిటైర్డ్ అయ్యే ముందు కూడా కార్డోజీ ఎప్పుడు కూడా నాలుగు మాట చెప్పేవాడు, మనకు ఉండేది జీవితం ఒక్కటే, జీవితాన్ని పూర్తిగా జీవించు, మనకు ఉండేది 24 గంటలే, ప్రతి క్షణం కూడా ఉపయోగించుకో, ఎప్పటికీ పట్టు సడలించకు, పట్టు వదలకు అని చెప్తూ ఉండేవాడు కార్డోజే. చూడండి ఫ్రెండ్స్, స్టూడెంట్స్, పేరెంట్స్, ఒకసారి ఆలోచించండి. మన దేశాన్ని ఒక కోవెలగా భావిస్తే, ఒక గుడిగా భావిస్తే, ఆ దేశానికి రక్షణ కల్పించే సైనికులు, అమరులైన వారు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు దేవుడితో సమానము. మనం స్వచ్ఛందంగా నిర్భయంగా నిద్రపోతున్నామంటే దానికి కారణం బార్డర్లో కాపు కాస్తున్న సైనికులే, సోల్జర్సే. వాళ్ళే కనుక జీవితాన్ని త్యాగం చేసి, ఫ్యామిలీ త్యాగం చేసి, ప్రాణాన్ని పోయినా సరే మనం కాపాడాలి దేశం కోసం అని చెప్పేసి వాళ్ళు బార్డర్లో ఉన్నారు. కాబట్టి మనం ఈ రోజు శత్రు దేశాల నుంచి కూడా మనం కాపాడబడుతున్నాము, అంతేకాదు కంటి నిండా నిద్రపోగలుగుతున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. అటువంటి వాళ్ళ గురించి మనం ప్రతినిత్యం మాట్లాడుకోవాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా పోరాడుతున్నారు, దాంట్లో ఎంతో మంది ప్రాణం తెగించి పోరాడుతున్నారు. అటువంటి వాళ్ళకు మనం ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. మనం చూసినట్లయితే ఇప్పుడు మన దేశంలో అనేక కులాలు ఉన్నాయి, కానీ ఏ కులమైనా సరే ఆ ఇంటికే, ఆ ఊరికే, ఆ ప్రాంతానికే పరిమితం కావాలి. కానీ దేశంలో వచ్చేపాటికి దేశం అంతా కూడా, భారతదేశం అంతా కూడా ఒకే కులము. ఆ కులం అందరూ కూడా, అన్ని కులాలు కూడా జీవించేది ఓన్లీ భారతదేశంలో మాత్రమే. కాబట్టి అన్ని కులాల వారు పూజించేది భారతదేశాన్ని పూజించాలి. ఆ భారతదేశాన్ని కాపాడుతున్న సైనికుల్ని మనం ఖచ్చితంగా నిలుపుకోవాలి, వాళ్ళకి మొక్కాలి, వాళ్ళకి పూజలు చేయాలి. ఎందుకంటే వాళ్ళు కుటుంబాన్ని త్యాగం చేసి ప్రాణం పోయినా సరే, కంటిని నిద్ర లేక, కడుపులో అన్నం లేక, వాళ్ళు బార్డర్లో దొరికింది దొరికినట్లుగా తినడము, తర్వాత పస్తులు ఉండడము, ఎన్నో అవసరపడము, ఎప్పుడు శత్రువు వచ్చి అటాక్ చేస్తారో, ఎప్పుడు ప్రాణం పోతుందో తెలీదు. అటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు మన బార్డర్లో ఉండి మనల్ని రక్షిస్తున్నారు. అటువంటి వాళ్ళ గురించి మనం ఏం చేస్తున్నాం ఒకసారి ఆలోచించండి.